ఇదొకటే అమ్మ పడిపోతుంది. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు మన kakinadaలో బోట్ క్లబ్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. కంప్లీట్గా అసలు బోట్ క్లబ్ అంటే తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి తెలుసుకుంటారనమాట. సో ఇక్కడ బోట్ క్లబ్ అనేది మనకి రోడ్లోనే సైడ్కు ఉంటుంది. సురుచి ఆ రోడ్డు ఉంటుంది కదా, మనకి భానుగుడికి వెళ్ళే రూట్లో ఉంటుంది. సో ఇక్కడ లోపల అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా ఫేమస్ బోట్ క్లబ్ అనేది. ఇక్కడ ఏమేమి ఉంటాయి అసలు ఏంటి అనేది కంప్లీట్గా మీరు చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ కదా. ఆ లవ్ అండ్ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నా. నేనైతే లోపలికి ఎంటర్ అయిపోయాను. సో ఎర్లీ మార్నింగ్ కదా, సో వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం కూల్గానే ఉంది. ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు సిక్స్ కల్లా ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడి నుంచి మనం ఒక రౌండ్ వేద్దాం, మళ్ళీ ఇటు ఇలా తిరిగి వద్దాము, ఇటు వెళ్ళి అటు తిరిగి వద్దాము, ఓకేనా. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి పిల్లలు కరాటే నేర్చుకుంటున్నారు. ఇక్కడ బోట్ క్లబ్లో కరాటే అండ్ ఇంకొకటి ఉంటుంది, చూపిస్తాను మీకు, రెండు నేర్పిస్తారనమాట. సో మంత్కి ఇంతని ఉంటుంది. ఇక్కడ ఒక స్టాచ్యూ కూడా ఇలా ఇచ్చారు. అండ్ మీరు చూడొచ్చు, మనకి బోట్ క్లబ్ అంటే ఏంటంటే మధ్యలో చెరువు అంటే వాటర్ ఉంటుంది, రివర్ చుట్టూ మనకి వాకింగ్ ట్రాక్స్ అవన్నీ ఉంటాయన్నమాట. చూపిస్తాను ఇక్కడ మీకు. మనం ఏదైనా ఫోటో షూట్ చేసుకోవాలన్నా అలా కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మా వాడు చేసారా అన్ని కష్టాలు పడుతున్నాడు. టోర్నమెంట్ ఉందన్నమాట కరాటేలో. సో ప్రాక్టీస్ అయితే అవుతున్నాడు మా వారు. వీడు ఒక ఫోర్ డేస్ నుంచి వస్తున్నారులేండి. నేనైతే ఇప్పుడు మీకోసం షూట్ చేద్దామని చెప్పి అయితే ఈరోజు వచ్చాను. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఈ ఓపెన్స్ అన్నీ కూడా బోట్స్ వెళ్ళేవి చూడొచ్చు మీరు. చాలామంది వాకింగ్ కానీ ఎక్కువ పిల్లలు ఎర్లీ మార్నింగ్ యాక్టివిటీస్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఆడపిల్లల్లో ఉండడం అనేది ఇంకా చాలా ఇంపార్టెంట్ కదా ప్రజెంట్ డేస్లో. సో అలా మనం కరాటే కానీ ఇలాంటివి నేర్పించడం వలన వాళ్ళకంటూ ఒక సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉంటుంది. Then next ఇక్కడ మీరు చూస్తే ఇవి బోట్ వాటర్లోకి వెళ్ళేదన్నమాట. బోట్ షికార్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ నుంచే బోట్ వాటర్ లోపలికి వెళ్తుంది అనమాట. ఇలాంటివి త్రీ ఉన్నాయి వాటర్లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్లో అయితే.
అది చూడండి, అదిగో అక్కడ ఇది ఇది కొంచెం డేంజర్ కూడా, చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంటే డేంజర్ ఏంటంటే పిల్లలతో పిల్లల్ని వాటర్ దగ్గరికి వెళ్ళకుండా అలా చూసుకుంటూ ఉండాలన్నమాట. కానీ చుట్టూ ఇప్పుడు ప్రొటెక్షన్ ఉందిలేండి. ఇంతకుముందు ప్రొటెక్షన్ లేక చాలా ఇన్సిడెంట్స్ అనేవి ఇక్కడ జరిగేవి. అండ్ పిల్లలు చూడండి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా కరాటే నేర్చుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. ఎప్పుడు లేచి ఎప్పుడు రెడీ అయ్యి వస్తారో పాపం అని కూడా అనిపించింది అనమాట. బట్ మంచిది ఎర్లీ మార్నింగ్ లేగడం, ఏదో ఒక యాక్టివిటీ చేయడం. ఇక్కడ అందరూ వాకింగ్కి వస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటారు, మెడిటేషన్ చేసుకుంటూ ఉంటారు, జస్ట్ రిలాక్సేషన్ కూడా కోసం కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు అనమాట. ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది కదా, చుట్టూ రకరకాల కలర్స్ కాంబినేషన్స్తో మనకి మొక్కలు కూడా కనిపిస్తాయి, మీరు చూడొచ్చు. ఇంకా చాలా కం చాలా ఉంది, చూపిస్తాను మీకు అదంతా కూడాని. సో ఇక్కడ మీరు మనం బోట్ లోపల నుంచి వచ్చాం కదా, బో అది డోర్ లోపల నుంచి అక్కడ ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏదో ఉంది, అది కూడా చూద్దాం. వావ్, బుద్ధుడు బాగుంది కదా, చాలా బాగుంది. బాగా పెట్టారు ఇక్కడ చెట్టు, అంత బాగుందో చెట్టు, డిఫరెంట్గా ఉంది ఇది. కొబ్బరాకు టైపా, కొంచెం చాలా స్టిఫ్ ఉంది లీఫ్. ఫ్లవర్స్
వాకింగ్ పిల్లలు పిల్లలు వస్తారు.
తీసాను. ఆడ ఎంత ఉన్నాడో చూడు, ఆడ కూడా ఏడుస్తున్నాడు.
రోడ్డు చెట్లు నాకు కాదు అందరూ అల్లేస్తున్నారు
కానీ ఇక్కడ గడ్డి ఇది కిందనంతా,
కూర్చోవడానికి
ఇదొకటే
చెట్లు.
ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా
చాలా మంది ఉంటున్నారు మార్నింగ్ వాకింగ్ వాకింగ్ ట్రాక్
ఇక్కడ ఫోటో షూట్స్ కూడా చేసుకోవచ్చు కదా.
చేస్తుంటారు జనం.
అవును, ఇది ఇక్కడ చూడు ఎలా వచ్చింది ఈ చెట్టు బుజ్జి, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది పా పామాయిల్ ట్రీస్ ఉంటాయి చూడు, అలా ఉంది కింద మధ్యలో. చాలా ఫ్రెష్ ఫీలింగ్. టూ కిలోమీటర్స్ ఉంటుందా బుజ్జి మొత్తం కలిపి?
ఎవరు ఫాతిమా?
ఇక్కడ ఇంకో వే ఉంది ఇటు.
అటు అటు ట్రాక్ ఉంటుంది, పిల్లలు అటు పరిగెడతారు.
ఓ మన కూర్చోటానికి అదినా అలసిపోయారా మీరు ఇద్దరని? బోట్ క్లబ్ నిజంగా మన అవును ఇలాగే ఇవన్నీ ఉన్నాయి.
అలా వచ్చి అలా కూర్చుంటారు కింద అలా
అమ్మ పడిపోతుంది. ఇదంతా పెద్ద వ్యూ ఉంది బ్యాక్ సైడ్. మార్నింగ్ మార్నింగే చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వచ్చేయండి. ఉన్నా కూడా బాబు వచ్చే ఛాన్స్ ఉండదు కదా డైలీ. మొత్తం ఎన్ని గేట్స్ ఉంటాయి బుజ్జి? గేట్ ఒక్కటేనా?
మూడు
మూడా? త్రీ గేట్స్.
మూడు అంటే మూడు అది
మూడు అటు మూడు ఉంటాయా? అటు ఒకటేనా?
మనం వచ్చింది ఒక గేటు,
మనం అటు నుంచి కూడా వచ్చాం కదా.
మనం వచ్చింది అక్కడ ఒక గేట్ ఉంది కదా అది. ఇక్కడ ఈ టెంపుల్ టెంపుల్ ముందు టెంపుల్ ముందు ఒక గేట్ ఉంటుంది.
ఇక్కడ టెంపుల్ ఏదో ఉందన్నావు కదా, ఫేమస్ అది టెంపుల్, ఫేమస్ టెంపులా?
అంటే నాగదేవతలు
ఏంటిది ఫుడ్స్ ఎవరివి? ఎవరు అంటావు ఈ పదాలు?
అలా చెప్తారు.
అలా పెట్టరే. అవును, ఎవరికైనా ఇంత పెద్ద పాదాలు ఉంటాయంటే ఉండవు. లుక్ కోసం అలా పెట్టారంటావా? అంటే వాకింగ్ పర్పస్ అలా ఏమన్నానేమో. బాగుంది బోట్ క్లబ్లో జిరాఫీ. ఎక్కండి ఎక్కండి. తోకలేదు దీనికి, తోక ఊడిపోయింది.
ఇరిగిపోయింది ఇరిగిపోయింది.
ఇరిగిపోయిందా? జిరాఫీ
చూడక్కర్లేదు కదులుతలే కూడా కనీసం.
నువ్వు మాట్లాడు,
అంతే.
ఎలా పడితే అలా మాట్లాడకు.
డాడీ పరా.
సెకండ్ గేటా? అంటే ఇటు నుంచి ఇటు నుంచి ఇలా సెకండ్ గేట్ తీరా ఇది?
అది ఒకటే
ఆహా, కానీ గేట్ ఓపెన్ చేయరు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి పార్క్ లాగా పిల్లలు ఆడుకోవడానికి ఇది ఇది ఉంటుంది. ఇదైతే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా పిల్లల్ని తీసుకురావచ్చు, ఇక్కడ ఆడిపించవచ్చు కూడా. సో ఇక్కడ మనకి ఏంటంటే పిల్లల్ని అస్సలు వదలకూడదు. మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయి, ముందు మా పిల్లలకి ఎగ్జైట్మెంట్ ఎక్కువ అనమాట. సో ఎక్కువైపోయి ఆటలు అవి ఎక్కువగా ఆడుతూ ఉంటారు. సో ఇక్కడ మనం దగ్గరుండి ఆడిపించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ప్రస్తుతానికైతే ఎవరు లేరు, కానీ అంటే కరాటే క్లాసులు అవన్నీ జరుగుతున్నాయి కదా, సో అవి అవ్వగానే మళ్ళీ అక్కడి నుంచి పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి వస్తారనమాట. ఇవన్నీ కూడా మంచిగా ఆడిపించవచ్చు. ఈవినింగ్ టైం పిల్లల్ని, వాళ్ళు అంటే లోన్లీగా ఫీల్ అయ్యే పిల్లలు ఉంటారు. మనకి టైం లేకపోయినా ఒక గంట వాళ్ళ కోసం కేటాయించాలి అనుకున్నప్పుడు ఇలా ఇక్కడికి తీసుకురావచ్చు అనమాట. అండ్ ఇది ఒకటి ఉంది. ఇదంతా కూడా కలిపి ఒక్కటే అనమాట చుట్టూ. మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడికే వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఇటే వెళ్ళిపోయే వాళ్ళం. నేను అదంతా కూడా ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం అనమాట చూడడం కంప్లీట్గా చుట్టూ కూడాని. ఒక టెంపుల్ కూడా ఉంది కదా, అది చూపిస్తాను మీకు డెఫినెట్లీ. ఇదిగో చూడొచ్చు మీరు, రోడ్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇలా రోడ్ సైడ్కే మనం ఎటు అటు ఇటు జర్నీ చేసేటప్పుడు కూడా ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. మొత్తానికైతే నాకు మంచిగా హ్యాపీ అనిపించింది. ప్రైజీ అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఎక్కడ అక్కడ
అలా అక్కడ దిగి పడిపోయారు అనమాట. ఒక ఇద్దరేమో అటుపక్క పడిపోయారు ముగ్గురు.
అటు నుంచా ఒక వన్ మంత్లో జరిగాయి కదా ఇవన్నీ.
ఆ ఆ పక్క దిగి పడిపోయారు. ఉమ్. అందుకే మస్తు కింద హైట్.
కాష్ అదేదో అప్పుడే వేసి ఉంటే బాగుండేదేమో. అప్పుడు ఏముండేది, ఇదే ఉండేదా?
ఇది ఎవరో పిల్లలు. ఆ, అంతే ఉంది. దీని మించి దాటి అలా- దీని మించి దాటి అలా గేలం వేయడం అలా చేసేది.
ఇక్కడ టాటాయిస్ చాలా ఉంటాయి ఇందులో. ఇలా కిందకి ఎదిగి
ఆ, దీని మించి అలా కిందది వారం నుండి గేలం వేయడం.
బాగా లోతుంటుందా విజయ్?
ఊబి ఉంటుంది మెయిన్.
ఊబా, అందువల్ల చనిపోయారు పాపం పిల్లలు. మామూలుగా ఉండకుండా ఇలా ఉంటుందా ఇంకా క్యాజువల్గా?
అమ్మా, అనుకుంటాను.
చాలా పెద్దదే మొత్తం చుట్టూ టూ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ ఉంటుందేమో అనుకుంటున్నా.
ఆడు చేస్తారు. ఇద్దరు చచ్చిపోయారు అన్నదమ్ములు.
ఇద్దరునే అంటే ఇలా ఈ అవుట్ సైడ్కి వెళ్ళిపోయి చెప్పు పడిందని తీసుకోవడానికి వెళ్తే చనిపోయారు.
ఆడు ఆడుకుంటూ ఆడుకుంటూ
అంటే త వాడిని లాగుదామని వాళ్ళ అన్నయ్య పట్టుకొని పడిపోయాడా?
గేలం
అలానే నాదు.
అందుకే పిల్లలు జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు.
మరి వాళ్ళు అలా తీసారు బయటికి.
తర్వాత వస్తారు అందరూ వచ్చి తాళ్ళు కట్టి.
తక్కువ టచ్ చేస్తే ఇలా అంటే ఇలా క్లోజ్ అయిపోతుంది. చాలేరా
అమ్మాయి ఇది ఒకటి తీసుకున్నా. దీనిది ఎక్కడ?
ప్రైజ్ నువ్వు
అది అది ఆఫ్ చేసి
టన్ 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 టన్. దాని
ఏమైనా రిపేర్ ఉందా ఏంటి?
స్లో ఇగో ఇది కొట్టుకుంటుంది.
ఇది ప్రాబ్లం ఉన్నట్టుంది,
ఇది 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 వర్కింగ్.
తీసా కదా.
మళ్ళీ ఉయ్యాలు ఊగుతుంది.
చాలే.
ఇందా
ఏంటది?
ఎంట్రన్స్ గేట్, పెద్ద గేట్ అనమాట.
పెద్ద గేట్ అది ఎంట్రన్స్.
మార్కెట్ గేట్ అనమాట.
ఓపెన్ అయితే ఎక్కడికి వెళ్తాం?
అదే పక్కనే ఫిష్ మార్కెట్ ఉంటుంది అదే.
ఫిష్ మార్కెట్ రమణీపేట.
మన రూట్ అది సర్పరం.
అక్కడ ఏదో ఉందా, అది క్లోజింగ్లో ఉందా?
పక్కన అడ్డేసి పడిపోతాం మేము.
ఆ పక్క నుంచి ఈ పక్కకు వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి స్టార్టింగ్. ఈ పక్క అంతా కూడా మనకి ప్లేస్ కొంచెం తక్కువగా ఉంటుంది అండ్ కూర్చోవడానికి అలా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం వాటర్లో కొంచెం దిగడానికి అలా ఉంది, కానీ ఎందుకులేండి రిస్క్. ఇవి కూడా ఫోటోషూట్స్కి చాలా బాగుంటాయి, నాకు నచ్చింది. ఇది కూడా చాలా బాగా అరేంజ్ చేశారనమాట. సో కొన్ని కొన్ని షూట్స్కి అది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కొన్ని బెంచెస్ ఉంటే మళ్ళీ ఆ లుక్ వేరే అయిపోతుంది కదా. సో ఇలా మనం స్టాండింగ్లో అది ఉండడానికి అలా బాగుందన్నమాట. ఇదంతా వుడ్ లాగే ఉంది, నిజంగా వుడ్డా కదా అనేది నేను కనిపెట్టలేకపోయాను. ప్రైజ్ అయితే వుడ్డే అంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఇదంతా కూడా వాకింగ్ ట్రాక్, ప్లేస్ తక్కువ అన్నాను కదా, ఇలా జస్ట్ ఒక ట్రాక్లా ఉంది అంతే అనమాట. వాటర్ని కూడా మీరు చూడొచ్చు కంప్లీట్గా. ఇక్కడ మాత్రం రకరకాల ఫ్లవర్స్, కొన్ని గార్డెనింగ్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి ఫ్లవర్స్ కన్నా. సో ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇంకా మొత్తం షూట్ చేస్తే ఇప్పటికే ట్వంటీ మినిట్స్ అలా అయిపోతుంది కదా. సో ఇంకా షూట్ చేస్తే ఇంకా పెద్దది అయిపోతుంది అని చెప్పి ఆహా అంత షూట్ చేశాను, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టా అనమాట. ఇక్కడ ఫ్లవ ఈ లీవ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి చూడండి. ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇందులోనే మళ్ళీ రెడ్ కూడా ఉన్నాయి. ఇంకా దగ్గరికి వెళ్ళలేదు, కొంచెం దూరంగా ఉన్నాయని చెప్పి షూట్ చేయలేదన్నమాట. బుజ్జి అయితే ఇక్కడ కూర్చునే ఇవి స్టోన్ కూడా మంచిగా ఇచ్చారనమాట. ఈ సిట్టింగ్ ప్లేసెస్ కూడా కొంతసేపు ఇక్కడ మళ్ళీ బుజ్జి నేను కూర్చున్నాం అనమాట. ప్రైజీను చూసారు కదా, మీరు ఏమైనా ఇటు దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా రండి, ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి టూరిజంకి సంబంధించి ఇదేదో ఆఫీస్ ఉంది. కంప్లీట్గా ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయాను, మొత్తం షూట్ చేయలేదు. కానీ బుజ్జి ఏదో చెప్పారు కానీ నాకు పెద్దగా అర్థం కాలేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక గేట్ ఉంది. సో ఇది మనకు అటు రోడ్డు కదా, ఇది యువతలు అనమాట. ఈ రివర్కి ఇటువైపు ఉంది. సో ఇక్కడ ప్లాంట్స్ చూడొచ్చు మీరు, కలర్స్ కలర్స్ ప్లాంట్స్, లీవ్సే అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి ఆ ప్లాంట్స్ ప్లాంట్స్కి అన్నింటికి కూడా. సో మనమైతే మొత్తానికి టెంపుల్కి వచ్చేసాం. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ టెంపుల్ అయితే ఉందన్నమాట. చూడండి ఇక్కడ పుట్ట పుట్ట టైప్ కూడా చాలా బాగా పెట్టారు. అండ్ ఇక్కడ చాలామంది కొన్ని పుట్టలు ఉన్నాయి చూసారు కదా, వాళ్ళు పూజలు కూడా చేసుకుంటున్నారనమాట. నాకు తెలిసి ఇది చాలా ఫేమస్ టెంపుల్ అని అయితే అనిపించింది. చూడొచ్చు మీరు ఇక్కడ ఇది మొత్తం కూడాని. అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పి నేను జనాలు ఉన్న చోట షూట్ చేయలేదు, మళ్ళీ ఏమన్నా అనుకుంటారని చెప్పి. సో టెంపుల్ అయిపోయిన తర్వాత మొత్తానికి ఇంకా మేము ఇంకా ముందుకు వచ్చేస్తున్నాం అనమాట. మనం దగ్గరకు వచ్చే ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికి ఇలా తిరిగి వస్తున్నాం అనమాట. ఆ వచ్చే దారిలో ఎలా ఉంది ఏంటి అనేది కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను. అండ్ చాలామంది చూడండి, మీరు చూడొచ్చు, చాలామంది కూర్చొని రిలాక్స్ అవ్వడం కానీ మంచి ఆక్సిజన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మనకి చుట్టూ అంతా మొక్కలు కదా, అది కూడా ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ ఫీల్ అనేది ఉంటుంది. అలా రిలాక్స్ అవ్వడానికి కూడా చాలామంది వస్తారు కదా, సో అదనమాట. ఇక్కడ స్టార్ట్ అయ్యాం కదా, ఇక్కడ నుంచి మొత్తం రౌండ్ చేసి తీసుకొచ్చాం అనమాట.
ఉమ్. అది ఏ?
నీటి ఫైట్ చేస్తా
పక్కుండు అటు. అదే ఏడు స్పీడ్గా ఉన్నాడా
ఎవరు ఈడా
ఈడు? ఆ, ఏ,
అటాక్ చేస్తున్నాడు.
ఉమ్, ఓకే. ఉమ్.
కాదండి, త్రీ are three are cinema ఉంటుంది చూసావా? నెక్స్ట్ టైం.
సో అది ఫైనల్లీ టేక్వాండో అని చెప్పేసి. ఇది ఆడపిల్లలకి మెయిన్ ఇంపార్టెంట్. ఒక్క కిక్కు ఇచ్చేసరికి దెబ్బకి అవతల వాళ్ళు పడిపోతారనమాట, అలా అనిపించింది. సో దా వాటి డీటెయిల్స్ అవన్నీ కూడా నేను ఒకరోజు మీకు మళ్ళీ చెప్తానులేండి వాళ్ళని అడిగి. సో ఇప్పుడు అంతా కూడా ప్రాక్టీస్లో ఉన్నారు కదా, అందుకని చెప్పి నేను ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే అడగలేదు. బట్ వన్ మంత్కి థౌజండ్ రూపీస్ అని అయితే చెప్పారు. మార్నింగ్ సిక్స్ నుంచి ఉంటుంది అని అయితే చెప్పారు. కరాటే అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని, ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దే.